హుజురాబాద్‌లో బీఆర్ఎస్ జోష్, కాంగ్రెస్కు భారీ షాక్. హుజూరాబాద్ నియోజకవర్గంలో రాజకీయాలు రోజురోజుకు వేడెక్కుతున్నాయి. నిన్న బీజేపీ నుంచి ఈటెల ముఖ్య అనుచరులు పార్టీని వీడి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కండువా కప్పుకోగా, ఇప్పుడు ఒక రోజు వ్యవధిలోనే అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పలువురు మాజీ సర్పంచులు, కీలక నేతలు బీఆర్ఎస్లో చేరారు. ఈ చేరికలు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి కొత్త ఊపునిచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలం కావడం, ప్రజల్లో ఆ పార్టీపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత రావడం వంటి కారణాలతో జమ్మికుంట మండలానికి చెందిన పలువురు మాజీ సర్పంచులు, కీలక నేతలు కాంగ్రెస్కు రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరారు. ఈ చేరికలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సమక్షంలో జరిగాయి. బీఆర్ఎస్లో చేరిన వారిలో తనుగుల మాజీ సర్పంచ్ రామస్వామి, శంభునిపల్లి మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, పాలక్కపల్లి మాజీ సర్పంచ్ మహేందర్, శ్యాంపేట మాజీ సర్పంచ్ భద్రయ్య, నాగంపేట మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, రాచపల్లి సదానందం, జైత శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.